నమస్తే, welcome to our channel. Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న విషయం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. తాజాగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగింది వాస్తవమేనని ఈ కేసులో ఏ ఫైవ్గా ఉన్న అపూర్వ చావడా సిట్ విచారణలో అంగీకరించినట్టు సమాచారం. కెమికల్ ఇంజనీరింగ్ చదివిన తాను నెయ్యిలో రసాయనాలు కలిపానని విచారణ సందర్భంగా అపూర్వ చావాడా అంగీకరించినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆ రసాయనాలను ఎక్కడి నుంచి సేకరించారని, ఎంత మోతాదులో వినియోగించారని, ఇంకా ఇందులో ఎవరెవరి పాత్ర ఉందనే విషయాలపై తదుపరి దర్యాప్తు అవసరమని సిట్ భావించింది. అందుకోసం అపూర్వ చావడాను మరోసారి కస్టడీకి అప్పగించాలని కోరుతూ tirupati రెండో అదనపు మున్సిపల్ కోర్టులో సిట్ తరపున న్యాయవాదులు పిటిషన్ దాఖలు చేశారు. అపూర్వ చావాడాతో పాటు ఏ త్రీ విపిన్ జైన్ కూడా కస్టడీకి ఇవ్వాలని కోరారు సిట్ తరపు న్యాయవాదులు. సిట్ తరపున స్థానిక ఏపీపీ విజయవాడలోని సిబిఐ కోర్టు ఏపీపీ వాదనలు వినిపించారు. మరోవైపు బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, పోమిల్ జైన్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను వారి తరపు న్యాయవాదులు ఉపసంహరించుకున్నారని ఏపీపీ పి విజయశేఖర్ తెలిపారు. కస్టడీ పిటిషన్ పెండింగ్లో ఉన్నందున బెయిల్ విజ్ఞప్తిని వెనక్కు తీసుకున్నామని న్యాయవాదులు తెలిపారు. దీంతో జడ్జి కోటేశ్వరరావు వారి పిటిషన్ను డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ హయాంలో tirumala laddu తయారీలో కల్తీ నెయ్యి సరఫరా చేశారన్న కేసులో కీలక నిందితులను ఈ నెల ప్రారంభంలో సిట్ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ నేతృత్వంలో ఏర్పాటు చేసిన సిట్ ఉత్తరాఖండ్లోని రూర్కీలో ఉన్న బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, పోమిల్ జైన్తో పాటు tirupati జిల్లా పెళ్లకూరు మండలం పెనుమాకలోని Vaishnavi dairy specialities limited C E O Apoorva Vinayakant Chavada, తమిళనాడులోని దిండిగల్ ఉన్న A R dairy managing director Raju రాజశేఖరన్ను arrest చేసింది.